హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియో చూస్తున్న అందరికీ jaisriram అండి. ఇప్పుడు మనం చూడబోతున్న ఆలయం శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఈ ఆలయం Vijayawada కు అతి సమీపంలో అయితే ఉంటుందండి. Vijayawada కు కేవలం 28 కిలోమీటర్ల దూరంలోనే అయితే ఉంది. paritala గ్రామంలో అయితే ఉంది. కంచికచర్ల మండలం paritala గ్రామంలో అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ విగ్రహం మన భారతదేశంలోనే అతి పెద్ద విగ్రహాల్లో రెండో స్థానంలో అయితే ఉందండి. మొదటి స్థానం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో అయితే ఉన్నది. ఆ విగ్రహానికి అయితే లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో కూడా స్థానం దక్కించుకుంది. ఈ విగ్రహం ఎత్తు వచ్చేసి 135 అడుగులండి. ఈ ఆలయాన్ని 2023లో అయితే ప్రారంభోత్సవం చేశారు, జూన్ 22వ తారీఖున అయితే. ఇక్కడ భక్తులు ప్రతి మంగళవారం మరియు శనివారం భక్తులు కూడా అధిక సంఖ్యలో అయితే వస్తూ ఉంటారు. ఈ ఆలయం Vijayawada హైదరాబాద్ హైవేకి పక్కనే అయితే ఉంటుందండి. ఈ ఆలయంలో సీతారామ సమేత లక్ష్మణుల వారు, ఆంజనేయ స్వామి వారితో ఇక్కడ పూజలు అందుకుంటుంటారు. అందరికీ jaisriram అండి, జై hanman. నా వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you please watching my video. Please support చేయండి ప్లీజ్.